అదిగో కదిలిండు ఉద్యమాల బిడ్డ, తన్నీరు హరీషన్న తెలంగాణ బిడ్డ, తన్నీరు హరీషన్న తెలంగాణ బిడ్డ. సిద్దిపేట గడ్డ మీద మన హరీషన్న తెలంగాణ సాధనకై పోరు చేసెరా, తెలంగాణ సాధనకై పోరు చేసెరా. తను నడిసిన మార్గాలు యువతకు ఆదర్శాలు, అదిగో కదిలిండు ఉద్యమాల బిడ్డ, తన్నీరు హరీషన్న తెలంగాణ బిడ్డ.
ఈరోజు మనము అన్నపూర్ణ డ్యామ్ దగ్గర ఉన్నాం. ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల కోసము మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించినటువంటి ప్రాజెక్టులలో భాగమైనటువంటి అన్నపూర్ణ డ్యామ్ ఇది. మరి అసెంబ్లీలో మా నాయకుడు హరీష్ రావు గారు, మరి అదేవిధంగా కాళేశ్వరంలో రామన్న, మరి ఇద్దరు కూడా చేసినటువంటి ఫైటు ఇలా ఫలించింది. మరి ఆనాడు అల్టిమేటం జారీ చేశారు. ఏదైతే అసెంబ్లీ సమావేశాలు 2 తారీఖు నాడు ముగుస్తున్నాయి, 2 తారీఖు లోపల కనుక ఈ డ్యాంల ద్వారా రైతాంగానికి నీళ్లు రాకుండా మాత్రం 50,000 మంది రైతులతోని మరి కాళేశ్వరం డ్యాము ఏవైతే మేడిగడ్డకు ఉన్నటువంటి పంప్ హౌస్ ఏదైతే ఉందో ఆ పంప్ హౌస్ని మరి వారి ద్వారా మరి స్టార్ట్ చేయడం జరుగుతుందని చెప్పి అల్టిమేట్ ప్రభుత్వాన్ని జారీ చేస్తే దిగొచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి మా నాయకుల దెబ్బకు మరి మొన్న మిడ్మానేరులకు నీళ్లు వదలడం జరిగింది. మరి ఈరోజు అన్నపూర్ణకు నీళ్లు వదలడం జరిగింది. పనిచేసే నాయకుడు అని అంటే మా హరీష్ అన్న, మా రామన్న, మా కేసీఆర్. అంటే పనిచేసే తత్వం ఎట్లా ఉంటుందంటే పనిచేసే విధానం ఈ విధంగా ఉంటుంది, పనిచేసే విధానము ఈ రకంగా ఉంటుంది. రైతుల కోసము ప్రజల కోసము నిరంతరం పరితపించేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు అని అంటే కేసీఆర్, రామారావు, హరీష్ రావు. మరి ఈ ముగ్గురు తప్ప తెలంగాణలో రైతుల కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకులు ఎవరు లేరని ఇంతకంటే గొప్ప నిదర్శనం ఏం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మరి మా హరీష్ అన్నకు రామన్నకు భయపడేటువంటి ప్రభుత్వం దిగివచ్చి రైతుల కోసం నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు. ఇవాళ నాయకులు కనుక లేకుంటే, మరి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కనుక లేకుంటే, సమర్థవంతమైనటువంటి మరి అపోజిషన్ లీడర్లు లేకుంటే ఇవాళ రైతులకు నీళ్ళు వచ్చేది కాదు అని చెప్పి గంటాపరంగా చెప్తున్నా. సంవత్సరం నుండి అంటే 8 నెలలుగా మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం పేరు చెప్తూ ఆడ 3 పిల్లలు ఏదో కూలినాయి అని దాంతో ఏదో పెద్ద రాద్ధాంతం చేసి ఉన్న నీళ్ళన్నీ గంగపాలు చేసినటువంటి దాఖలాలు మొన్న కూడా అంటే దాదాపుగా నెల క్రితము మనకు వరదలు స్టార్ట్ అయినాయి, గోదావరి పారుతా ఉంది. మరి గోదావరి నీళ్లు వృధాగా పోతున్నాయని ఆలోచించినటువంటి మా నాయకులు హరీష్ అన్న, మరి రామన్న, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వీరిద్దరు పనిచేసి మరి ఒకరు అసెంబ్లీకి అంకితమై మరొకరు కాళేశ్వరానికి అంకితమై మరి కాళేశ్వరం ప్రాజెక్టునంతా కలియదిరిగి మరి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను చూసి మరి ఇక్కడ నుండి పంపులు ఆన్ చేయొచ్చు, మరి రైతాంగానికి నీళ్ళు అందియచ్చు అని మరి వారు ఏదైతే వాళ్ళు ఆనాడు దాన్ని వెలికి తీసినటువంటి నిజమైన విషయాన్ని మరి పసిగట్టినటువంటి ప్రభుత్వం నిజంగా కనుక 50,000 మంది రైతుతో కనుక ఇక్కడికి వస్తే ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వం మధ్యలోనే నిలిచిపోతుంది, రేవంత్ రెడ్డిగా ముఖ్యమంత్రిగా నేను రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి ఆలోచించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మరి ఈ యొక్క నీళ్ళ ఇవ్వడం జరిగింది. దానికి నిదర్శనం ఇవాళ అన్నపూర్ణ ప్రాజెక్టులో వస్తున్నటువంటి నీళ్లే ఇలా సాక్ష్యం అని చెప్పి మీకు చెప్పచ్చు. గంటా పదంగా చెప్తున్నా, ఇలా రాష్ట్రంలో కేసీఆర్, రామారావు, హరీష్ రావు గారు కనుక మరి అపోజిషన్ లీడర్లుగా లేకుంటే మరి ఆనాడు సమర్థవంతంగా ప్రభుత్వంలో ఉండి ప్రజలకు సేవ చేసినటువంటి నాయకులు వాళ్ళు, మరి ప్రభుత్వంలో ఉండి వాళ్ళు రైతాంగానికి నీళ్లు అందించినటువంటి నాయకులు. ఏనాడు కూడా వాళ్ళు ప్రాజెక్టులైన తర్వాత రైతాంగానికి సుక్క నీరు కూడా తగ్గకుండా మరి వాళ్ళు ఉన్న రోజులు నీళ్లు అందించారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రైతులకు నీళ్లు ఇయ్యద్దనే ఒక చెడు ఆలోచనతోని ఉన్న నీళ్ళన్నీ గంగపాలు చేసి మరి మా నాయకులను అబాస్పాలు చేయడానికి, కేటీఆర్, కేసీఆర్ మరి హరీష్ రావులను అబాస్పాలు చేయడానికి ఇలా ఒక కంకణం కట్టుకొని వాళ్ళని విమర్శిస్తూ కాళేశ్వరం ఉన్నటువంటి నీళ్ళని గంగపాలు చేసి మరి ఏదో భజన చేస్తామనుకో. కానీ అయ్యా ఆ భజనలు ఎన్ని రోజులు ఉండయి, ఆ మాటలు ఎన్ని రోజులు ఉండయి, అబద్ధాల మాటలు, జూటా మాటలు నిజంగా కూడా దాగాయని చెప్పి ఇక్కడ ఇవాళ నా మరి మనకు అవగతమైంది, మరి రుజువైంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పచ్చు. జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్, జై రామన్న.